మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి మన ప్రతి పాపాన్ని శుద్ధి చేస్తున్నటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి మరొక పేరు రాజులకు రాజు. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనాన్ని చూస్తే, ఆయన భుజము మీద రాజ్యభారముండును, అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును అనే మాటలు మనం చూడొచ్చు. కాబట్టి అలాగే యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించినప్పుడు అక్కడ ఉన్నటువంటి తూర్పు దేశపు జ్ఞానులు హేరోదు వద్దకు వచ్చి అడుగుతున్నటువంటి మాట, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని అడిగారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువు మీద అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసి ఆయన మీద నేరారోపణ చేసి పిలాతు వద్దకు వచ్చినప్పుడు పిలాతు అడుగుతున్నటువంటి మాట, యూదుల రాజు నీవేనా అని అన్నప్పుడు నీవన్నట్లే అని ప్రభు సమాధానం ఇచ్చారు పిల్ల. కాబట్టి మన ప్రభువుకున్నటువంటి మరొక పేరు రాజులకు రాజు. ఏ దేశానికి ఆయన రాజు, ఎక్కడ పరిపాలించాడు అని కనుక ఆలోచన చేసినట్లయితే ప్రభు చెప్తున్నటువంటి సమాధానం పిలాతు అడిగినప్పుడు యేసు నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అని అంటున్నాడు. అనగా క్షయమైపోయేటువంటి, లయమైపోయేటువంటి ఈ లోక భూ సంబంధమైనటువంటి రాజ్యము నాది కాదు, నాది ఆత్మ సంబంధమైనటువంటి పరలోక సంబంధమైనటువంటి రాజ్యము అని ప్రభు చెప్తున్నాడు ప్రియులారా. ఆత్మ సంబంధమైనటువంటి రాజ్యము అంటే ఏంటి అని ఆలోచన చేస్తే, ఎవరైతే క్రీస్తుని తమ సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన మాత్రమే నా ప్రతి పాపాన్ని కూడా శుద్ధి చేస్తాడు, ఆయన మాత్రమే నాలో ఉన్నటువంటి ప్రతి దోషాన్ని తీసివేస్తాడు, ఆయన మాత్రమే సమాధానము లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి నా జీవితానికి సమాధానమును, అలాగే ఆయన మాత్రమే నన్ను నిత్యమైనటువంటి నరకానికి వెళ్ళనీయకుండా నా ప్రతి దోషాన్ని అతిక్రమాన్ని కూడా తుడిచివేసి నన్ను నిత్యమైనటువంటి రాజ్యంలో అనగా పరలోక రాజ్యంలో చేర్చుకుంటాను అని ఎవరైతే విశ్వసిస్తారో వారందరి యొక్క సమూహంతో కూడుకున్నదే ఈ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి రాజ్యము ప్రియులారా. ఈ రాజ్యానికి అధిపతి యేసుక్రీస్తు ప్రభుల వారే. ఈ రాజ్యంలో అక్రమము లేదు, ఈ రాజ్యంలో అన్యాయము లేదు, ఈ రాజ్యంలో అపవిత్రత లేదు, ఈ రాజ్యంలో అతిక్రమం అనేది ఏది లేదు కూడా ప్రియులారా. ఈ రాజ్యంలో ఉన్నదంతా శాంతి, సమాధానము, సంతోషము, నీతి న్యాయాలతో కూడుకున్నటువంటి రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యానికి అధిపతి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మాత్రమే. అయితే ఆయన రెండవ రాకడలో వచ్చినప్పుడు ఈ భూ సంబంధమైనటువంటి రాజ్యాలన్నీ కూడా లయమైపోతాయి. ఒకే ఒక దేవుడు, ఒకే ఒక ప్రభు, ఒకే ఒక రాజు ఉంటారు. ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రియులారా. అందుకనే దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము నలభై నాలుగవ వచనాన్ని కనుక మనం గమనించినప్పుడు, ఆ రాజు కాలంలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును అని అంటాడు. అనగా ఒక విగ్రహాన్ని చూసినప్పుడు ఆ విగ్రహము రకరకాలైనటువంటి పదార్థాలతో తయారు చేయబడేటట్టు చూసి అప్పుడు ఉన్నటువంటి రాజు అంటున్నాడు, అర్థం కానటువంటి స్థితిలో దానియేలును పిలిచి అడిగినప్పుడు దానియేలు దాని యొక్క అర్థాన్ని తెలియపరుస్తూ అంటున్నటువంటి మాట, ఆ రాజుల కాలంలో పరలోకమందున్నటువంటి దేవుడు ఒక రాజ్యము స్థాపించును. రోమా సామ్రాజ్యము అంతమైపోయిన తర్వాత ఒక రాజ్యం అనేది స్థాపించబడుతుంది. ఆ రాజ్యము ఈ లోక సంబంధమైనటువంటి రక్త మాంసాలు కలిగినటువంటి రాజులు ఏర్పాటు చేసేటువంటి రాజ్యము కాదు, కానీ అది పరలోకమందున్నటువంటి ఆత్మదేవుడు తన యొక్క ఆత్మ ద్వారా ఈ లోకంలో రాజ్యాన్ని సంపాదించును. దానికి ఎన్నడూ కూడా నాశనము కలగదు. ఆ రాజ్యము దానిని పొందిన వారికి తప్ప మరి ఎవరికి చెందదు అని అంటాడు. దానిని పొందిన వారు అనగా అర్థం ఏంటంటే, ఎవరైతే క్రీస్తు రక్తంలో కడగబడి క్రీస్తు నాకు అధిపతి, క్రీస్తు నాకు రాజు, క్రీస్తే నా జీవితాన్ని పరిపాలించాలి, శాంతి సమాధానము సంతోషంతో నా యొక్క జీవితం నింపబడాలని ఆలోచన చేసి క్రీస్తు వద్దకు వస్తారో వారికి మాత్రమే దేవుని యొక్క రాజ్యం అనేది చెందుతుంది పిల్లలు. అది యుగ యుగముల వరకు నిలుచును అని అంటాడు. అవును, ఈ భూలోక రాజ్యాలన్నీ కూడా లయమైపోతాయి, నాశనం చేయబడతాయి. కానీ ప్రభువు పరిపాలన చేసేటువంటి రాజ్యము మాత్రము యుగ యుగాలు ఉంటుంది. ఆ యుగ యుగాల రాజ్యంలో ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన రక్తంలో కడగబడినటువంటి వారికి మాత్రమే ఆ రాజ్య సంబంధములు పాలు పంపులు పొందే అధికారం ఉంటుంది. కానీ ఈ లోకంలో తన యొక్క జీవితాన్ని శరీరాశలు, నేత్రాశలు, జీవపు డంబాలను నెరవేర్చుకుంటూ తనకిష్టమైనటువంటి రీతిలో దేవుని యొక్క మాటను లెక్క చేయకుండా పాప సంబంధమైనటువంటి జీవితం జీవించేటువంటి వారందరూ కూడా ఆ సందర్భంలో లయమైపోతారు. వారికి దేవుని యొక్క రాజ్యంలో స్థానం అనేది ఉండదు పిల్లలు. అందుకని ఇక్కడ అంటాడు, ఆయనను నమ్ముకున్నటువంటి వారికి మాత్రమే ఆ రాజ్యాన్ని గురించి తెలుస్తుంది, కానీ మిగతా వారికి తెలియపరచబడదు అని అంటాడు. మరి మిగతా వారి యొక్క పరిస్థితి ఏంటి అని కనుక ఆలోచన చేస్తే, ఆయన రాజ్యంలో అపవిత్రులకు చోటు లేదు కాబట్టి ఆ అపవిత్రులందరూ నిత్యమైనటువంటి నరకాను, అనగా సాతాను రాజ్యమైనటువంటి నిత్యమైనటువంటి నరకాల్లోనికి వెళ్తారని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ లోక రాజ్యాలన్నీ ఒకనొక కాలంలో లయమైపోతాయి. ఈ రాజులందరికీ పైగా రారాజుగా యేసుక్రీస్తు ప్రభు రాబోతున్నాడు. ఈ లోకము ఆనాటితో అంతమవుతుంది. తద్వారా దేవుడు తన యొక్క రాజ్యాన్ని భూమి మీద యుగయుగాలు పరిపాలిస్తాడు. కాబట్టి మన ప్రాణముండగానే ఆ రాజు యొక్క పరిపాలన కిందకి మనం వెళ్దాం. సాతాను వేసేటువంటి ప్రతి దుష్ట క్రియల నుంచి మనం తప్పుకొని మన జీవితాలను ఆ శాంతి సమాధానమును అనుగ్రహించే రారాజు అయినటువంటి యేసుక్రీస్తుకి అప్పచెప్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీ రాజ్యం ఆధ్యాత్మికమైన సంబంధమైనదని మీరు సెలవిచ్చారు. మీ ఆధ్యాత్మికమైనటువంటి సంబంధంలో శాంతి, సమాధానము, సంతోషము నిత్యము ఉంటాయని మీరు సెలవిచ్చారు నాయన. ఈ లోకంలో ప్రభా మేము సాతాను రాజ్యం కింద కాకుండా సమాధానాన్ని అనుగ్రహించి మీ రాజ్యం కిందకి మేము అందరం వచ్చినట్లుగా, తద్వారా నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పించబడి పరలోక సంబంధమైనటువంటి వారసులుగా మేము అందరం ఉండున్నట్లుగా సహాయం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.